Hi friends, welcome back to Cherry Creazy Channel. ఈరోజు వీడియో ఏంటంటే, సో రీసెంట్గా నేను మా ఫ్యామిలీ అనేది తిరుపతికి వెళ్ళాము. ఈ వీడియోలో తిరుపతికి ఫ్యామిలీతో వెళ్ళాలి అనుకుంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా వెళ్తే తొందరగా దర్శనం అవుతుంది, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మిస్ చేయకండి. తిరుపతికి వెళ్ళాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి అలిపిరి, రెండు శ్రీవారి మెట్లు. సో అలిపిరి అయితే 3500 స్టెప్స్ ఉన్నాయి, శ్రీవారి మెట్లు అయితే 2500 స్టెప్స్ ఉన్నాయి. సో అలిపిరి కాకుండా శ్రీవారి మెట్లు కాకుండా త్రూ వెహికల్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. వెహికల్ ద్వారా వెళ్ళాలంటే అట్లీస్ట్ 1 అవర్ పడుతుంది కొండపైకి వెళ్ళడానికి. నేను మా ఫ్యామిలీతో అలిపిరి మెట్ల ద్వారా కొండపైకి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది స్టార్టింగ్ అలిపిరి మెట్లు. సో ఇక్కడ నుంచి మనకు దగ్గర దగ్గరగా 3500 స్టెప్స్ అనేది ఉన్నాయి. ఫాస్ట్గా నడిస్తే 2.5 అవర్లో కంప్లీట్ చేయొచ్చు. సో ఇంకా నిదానంగా పోతే 3 అవర్స్, 3.5 అవర్, 4 అవర్స్ కూడా పడుతుంది. సో మేము ఇక్కడ దేవుడికి కొండ మీదకి వచ్చేటప్పుడు మెట్లు పూజించుకుంటూ వస్తామని మొక్కుకున్నాము. సో అలాగా మేము మెట్లు పూజించుకుంటూ వెళ్ళేసరికి మాకు అట్లీస్ట్ టైం అయితే చాలా పట్టింది. తిరుపతికి వచ్చేవాళ్ళు చాలామంది మ్యాక్సిమం మొక్కుకొనే ఉంటారు. సో మెట్లు పూజ చేసుకుంటూ ఆ మెట్ల మీద కర్పూరం వెలిగించుకుంటూ వస్తామని. సో వాళ్ళకైతే ఎంత టైం పడుతుంది కొండ పైకి వెళ్ళాలనుకుంటే? మీరు ఎంత స్లోగా వెళ్ళినా కూడా అట్లీస్ట్ 4 అవర్స్ కల్లా వెళ్ళిపోవచ్చు పైకి, 4 అవర్స్ 5 అవర్స్ కల్లా. సో ఇంకా డైరెక్ట్గా వెళ్ళాలంటే 2 అవర్స్లో కల్లా వెళ్ళిపోవచ్చు. నేను మా ఫ్యామిలీ అలిపిరి నుంచి 7 o'clock start అయ్యాము. సో అరౌండ్ 2000 మెట్లు ఎక్కేసరికి మాకు 1.5 అవర్ 2 అవర్స్ అయ్యింది. సో అక్కడ కాసేపు కూర్చున్నాము. డైరెక్ట్గా అయితే ఎక్కాలంటే చాలా కష్టం. ఈ వీడియో నేను కొండ మీదకి ఎక్కేటప్పుడు తీసిన వీడియో. కొండ మీదకి నడిచి వెళ్ళేటప్పుడు చాలా జాలీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొండ మీద ప్రతి ఒక్కటి కాస్టే. ఆఖరికి టిఫిన్ చేయాలన్నా కూడా 50 రూపీస్, 100 రూపీస్ మినిమం. ఒక మనిషి కడుపు నిండా తినాలంటే 100 రూపీస్, 150 రూపీస్ ఈజీగా అయిపోతుంది. 4 బోండా వచ్చి 40 రూపీస్, 50 రూపీస్, చాలా అంటే చాలా రేట్లు ఎక్కువ. ఇంకా ఫ్యామిలీతో ఎక్కారనుకో, ఒక షాప్లో టిఫిన్ చేస్తే మినిమం ఒక 5 మంది 6 మంది అయితే. ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్కటి షాప్సేను. సో ఇవన్నీ టిఫిన్ షాప్సేను. చాలా షాప్స్ ఉన్నాయి కొండపైన. ఏ షాప్లో అడిగినా ఒకే రేటు, ప్లేట్ 50 రూపాయలు, 100 రూపాయలు. ఇంకా కొండ మీద నడిచి వెళ్తూ ఉంటే ఇంకా మధ్యలో జింకలు, దుప్పిలు, చాలా ఉంటాయి. సో అక్కడక్కడ ఆగి ఆగి వాటి దగ్గర ఫొటోస్ దిక్కుంటూ పోతూ ఉన్నాము. సో ఇక్కడ ఉండే దుప్పి చూడు, అది పాపం ఎవరు వచ్చినా కూడా సైలెంట్గా ఉంటుంది. ఫొటోస్ తీసినా ఏం అనడం లేదు. మేము ఎవరో ఒకరు వచ్చేది ఏదో ఒకటి పెడతారు, ఫొటోస్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు. సో వాటికి టీటీడీ తరఫున ప్రత్యేకంగా వాటికి ఫుడ్ అనేది ఉంటుంది. ఇక్కడ సగం మధ్యలో కొండ ఎక్కిన తర్వాత జస్ట్ అనేది నేను కూర్చొని ఇట్లాగా ఒక వీడియో అనేది తీసుకున్నాను. ఇంకోటి ఫైనల్గా మేము మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసాము. సో చూడండి, ఇక్కడ వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్. గోవిందా గోవిందా. వెంకటేశ్వర స్వామి పైకి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం మెట్లు ఎక్కేటప్పుడే కనిపించేస్తాడు. అయితే బాగా చూడాలా, ఇతడ మెట్లు ఎక్కేటప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి, వెంకటేశ్వర స్వామి మధ్యలోనే కనిపిస్తారు మీకు. మధ్యలో జింకలు కనపడ్డాయి, కాసేపు వాటితో టైం స్పెండ్ చేసాము. సో దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతున్నాయి, ఉండడంలా. ఏమైనా మనం తీసుకొస్తే తినేదానికి దగ్గరకు వస్తున్నాయి. సో అట్లీస్ట్ ఒక దగ్గర అయినా ఫోటో దిగుదామనుకుంటే అవి వెళ్ళిపోతున్నాయి, ఉండడం లేదు అసలు. చాలా ట్రై చేస్తాను. మీకు ఫైనల్గా కొండ మీద లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. సో ఇదే క్లైమాక్స్ ఇంకా. సో ఇక్కడ నుంచి డిస్టెన్స్ చాలా తక్కువలోనే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చేసామంటే ఆల్మోస్ట్ కొండపైకి వెళ్ళిపోయినట్టేను. ఇక్కడ నుంచి అరౌండ్ 3 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో ఆల్మోస్ట్ 2500 కంప్లీట్ తర్వాత మేబీ ఈ ఆంజనేయ స్వామి అనే విగ్రహం అనేది వస్తుంది. సో అక్కడి నుంచి మనం స్టార్ట్ అయిన తర్వాత అక్కడ దగ్గర దగ్గరగా ఒక హాఫ్ అన్ అవర్ కల్లా కొండ పైకి వెళ్ళిపోతాము. సో ఇది ఫైనల్లో మనకి కొండ పైకి వచ్చిన తర్వాత సో ఇక్కడి నుంచి మనకి మోకాళ్ళ పర్వతం అనేది ఒకటి ఉంటుంది. సో ఈ మోకాళ్ళ పర్వతం అనేది దగ్గర దగ్గరగా ఒక 150 మెట్లు 200 మెట్లు పైనే ఉంటుంది. సో ఇదే అసలు ట్విస్టు. ఇప్పుడు దాకా ఎక్కింది వేరు, ఇక్కడి నుంచి ఎక్కేది వేరు. సో ఈ మోకాళ్ళ పర్వతం వన్స్ మనం ఎక్కేసిన తర్వాత ఇంకా ఘాట్ రోడ్ ఒకటి ఉంటుంది. ఇది కూడా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దాకా ఉంటుంది.
ఇదేంది కొండ కదా.
వన్స్ ఈ ఘాట్ రోడ్ దాటుకున్న తర్వాత మనం కొండపైకి అనేది చేరుకుంటాము. సో ఇక్కడనే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో వెహికల్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. చుట్టూ వ్యూ చాలా బాగుంటుంది. సో చాలామంది కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు చూసేదానికి చాలా అందంగా ఉంటుంది. సో వన్స్ కొండ మీదకి ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొండ మీద నుంచి దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇదంతా మనం అక్కడ తీసిన వీడియో, కొండపైన వ్యూ అది.
సో ఇక్కడ కొండ మీద నుంచి ఎప్పుడు వాటర్ కారుతూ ఉంటాయి. సో ఈ కొండ అనేది ఫైనల్ స్టేజ్లో అనేది వస్తుంది మనకి. ఇది రోడ్డు అంచున వెళ్తూ ఉండాలి, పక్కన వెహికల్స్ వస్తూ ఉంటాయి. ఇది దాటుకున్న తర్వాత మనకి మోకాళ్ళ పర్వతం అనేది వస్తుంది. సో జాగ్రత్తగా వెళ్ళాలి. మోకాళ్ళ పర్వతం వన్స్ ఎక్కిన తర్వాత మనకి తిరుపతి అనేది కొండపైకి అనేది వెళ్ళిపోతాం. కొండపైకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాల్సింది ఏంటంటే, మొక్కుబడి ఉన్న వాళ్ళు గుండ్లు చేయించుకోవడానికి టోకెన్ తీసుకొని ఫస్ట్ త్వరగా గుండ్లు చేయించేసుకొని నెక్స్ట్ ఏం చేయాలంటే స్నానాలు చేసేసి క్యూలోకి వెళ్తే 300 రూపీస్ టికెట్స్ ఉన్న వాళ్ళైతే ప్రాబ్లం లేదు. వితిన్ 3 అవర్స్ 4 అవర్స్లో దర్శనం అయిపోద్ది. వితౌట్ టికెట్స్ అయితే ఫ్రీ దర్శనం అయితే డిపెండ్స్ ఆన్ డెవోటీస్, అంటే భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఆ రోజు అనేది భక్తులు అనేది ఎక్కువ ఉంటే నీకు దర్శనం అనేది కొంచెం లేట్గా అవుతుంది. ఎంత చేసినా ఎంత తక్కువ ఉన్నా కూడా మినిమం 6 అవర్స్ 7 అవర్స్ దర్శనం టైం అనేది తీసుకుంటుంది. ఇది వన్స్ మనం కొండ మీదకి ఎక్కిన తర్వాత ఫైనల్ స్టేజ్లో మనకి ఈ మోకాళ్ళ పర్వతం అనేది వస్తుంది. సో ఇక్కడి నుంచి చూసినట్లయితే మెట్లు ఒకసారి చూడండి ఎంత స్ట్రైట్గా ఉన్నాయో. సో ఇప్పటి నుంచి మనం ఎక్కిన మెట్లు ఒకటి, ఇక్కడి నుంచి ఎక్కే మెట్లు ఒకటి. సో ఇవి ఆల్మోస్ట్ 200-250 మెట్స్ అబోవ్ ఉంటాయి అనుకుంటున్నాను. ఇక్కడ బాగా చూడండి, చాలామంది మోకాళ్ళ మీద ఎక్కుతున్నారు. సో ఎందుకంటే మోకాళ్ళ మీద ఎక్కితే మనం అనుకున్న కోరికలు అనేది జరుగుతాయని చాలామంది నమ్మకం. సో నేనైతే ఎక్కడానికి ట్రై చేశాను, కానీ నాకు మేము పసుపు పూసుకుంటూ వెళ్తున్నాం కదా మెట్లన్నిటికీ, సో దానివల్ల ఎక్కలేకపోయాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో చూసిన తర్వాత యూజ్ఫుల్ అనిపిస్తే దయచేసి కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో కంటెంట్ అంటూ ఏముండదు. సో ఏదైనా నాకు ఒక వీడియో అనేది మేక్ చేసినప్పుడు అది ఆడియన్స్ యూజ్ అనుకుంటే నేను దాన్ని అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే నా యూట్యూబ్ ఛానల్లో కంటెంట్స్ వైజ్గా అయితే వీడియోస్ ఏం లేవు. నాకు టైం లేదు వీడియోస్ షూట్ చేసి అప్లోడ్ చేసేదానికి. ప్రస్తుతానికి నేనేమైనా వీడియోస్ మేక్ చేసినవి మీకు యూజ్ అనుకుంటేనే అవి అప్లోడ్ చేస్తాను, లేకపోతే అప్లోడ్ చేయను. ఈ వీడియో ఎవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే దయచేసి లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇక్కడ నేను మా అమ్మ మెట్లకి పూజ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను పైకి. ఈ మెట్లు పైకి పూజ చేసుకుంటూ వెళ్ళేసరికి మా పని అయిపోయింది.
చాలా జాలీగా ఉంటుంది. మెట్లు ఎక్కి వెళ్తే తిరుపతికి చాలా అంటే చాలా జాలీగా ఉంటుంది. వెహికల్లో వెళ్తే ఏం జాలీగా ఉండదు. వెహికల్ అనేది నడవలేని వాళ్ళు, సో అలాంటి వాళ్ళు పైకి వెళ్ళిపోతారు. వెహికల్లో వెళ్ళేటప్పుడు కూడా చాలా రిస్క్. కొంతమందికి అలా వెహికల్ అనేది కొండ చుట్టూ తిరుగుతున్నప్పుడు కళ్ళు తిరగడం కానీ, వామిటింగ్స్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రశాంతంగా కొండ ఎక్కిపోతే చాలా బాగుంటుంది. ఎక్కాలని ఓపికన్న వాళ్ళు చూడాల్సిన చాలా ప్లేసెస్, అంటే పైన వ్యూ అనేది చాలా బాగుంటుంది ఎక్కుతూ వెళ్తూ ఉన్నప్పుడు. వన్స్ కొండ మీదకి ఎంటర్ అయిన తర్వాత, మేము కొండపైకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ రెండు చెట్ల మీద రెండు ఉడతలు ఉన్నాయి. అవి చాలా బాగున్నాయి చూసేదానికి. పాపం వాటికి ఆకలి అనుకుంటా. సో ఎవరు పిలిచినా కూడా దగ్గరకు వస్తున్నాయి, కానీ ఎవరు ఏమి పెట్టడంలా. అందరు చూస్తున్నారు, హ్యాపీగా నవ్వుకుంటున్నారే కానీ వాటి బాధ ఎవరు అర్థం చేసుకోవడంలే. అంటే అప్పుడు నేను మా అన్నకు చెప్పేలాగా, వాటికి ఆకలి అవుతున్నాయి కానీ ఎవరు ఏమి పెట్టడం లేదు, ఏదైనా వెళ్ళి తీసుకోరా అంటే మా అన్న అరటిపండు తీసుకొచ్చాడు. పాపం అది ఇవ్వంగానే తీసేసుకునింది. సో ఎంత ఆకలి మీద ఉంటే చూడు ఎలా తింటుందో. సో అది తీసుకుని తినే విధానం కూడా మాకు చాలా బాగా నచ్చింది. అసలు ఫుల్ ఫన్నీగా ఉంది అసలు ఆ వీడియో అయితే. అంటే చిన్న చిన్న ఉడతలు చూసుంటారు, ఇంత పెద్ద ఉడతలు ఎవరు చూసి ఉండరు. కొండ మీద మేము ఎక్కిన ఎంట్రన్స్లోనే అవి చెట్ల మీద ఉన్నాయి. చాలా అంటే చాలా అసలు ఒక 15 మినిట్స్ చాలా టైం పాస్ అయింది మాకు పైన. పాపం ఎంత ఆకలి ఉంటే పాపం అవి అర్థం చేసుకోవాలా. సో అవతల వారి బాధ కూడా మనం పట్టించుకోవాలి కదా. కొండపైకి వెళ్ళిన తర్వాత వీడియోస్ ఏమీ క్యాప్చర్ చేయలేదు. డైరెక్ట్గా వెళ్ళిన తర్వాత మాకు టైం లేదు, మొక్కుబడి తీర్చేసుకొని క్యూలోకి వెళ్ళిపోయాము. సో ఇంకా క్యూలోకి వెళ్ళిన తర్వాత వన్స్ ఫోన్స్ అన్నీ అలో చేయరు కదా, అది అందరికీ తెలిసిందే. కొండపైకి వెళ్ళిన తర్వాత వీడియోస్ ఏం చేయలేదు. ఇంకా ఈ వీడియో అనేది కొండ మీద నుంచి మాకు దర్శనం అంతా అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు తీసిన వీడియో ఇది. సో డే టైంలో తీసిన వీడియో. చూడండి ఎలా ఉన్నాయో అసలు రౌండ్స్, రంగులు రావటం ఉన్నట్టే ఉంది. నాకైతే ఫుల్ తలనొప్పి వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఎవరైతే నా వీడియో చూసిన వాళ్ళకి నచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you to all of you guys.
కడుపులోనే ఉండకై పుడమికెల వస్తేవయ్యా, సంకనెత్తుకున్నంత చంద్రయ్యా, కళ్ళెర్ర చేసి రేణి చూడయ్యా.